కాశీకి చేరుకున్నామండి ఎట్టకేలకు. ఉదయం 8 గంటలకు రాత్రంతా ప్రయాణం చేసి ఉదయం 8 గంటలకు కాశీ చేరుకున్నాము. కాశీ రైల్వే స్టేషన్లో దిగి ఒక వెహికల్ మాట్లాడుకొని లగేజ్ పెట్టుకొని అందరం కాశీ రూమ్స్ కోసం బయలుదేరి వెళ్తూ ఉన్నాము. రూమ్స్కి వెళ్ళి స్నానాలు ఆచరించి కాస్త మన ఆంధ్ర స్టైల్ టిఫిన్ దొరుకుతుందన్నారు. సో ఇడ్లీ సాంబార్ కావాలనిపిస్తుంది, తినేసి సో రూమ్కి బయలుదేరి రూమ్లో స్నానం చేసుకొని ఈరోజు కాశీశ్వరి దర్శనం జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత కాశీశ్వరి దర్శనం తర్వాత కాస్త మాకు షాపింగ్ ఉంటుందంట. సో బెనారస్ శారీస్ కొంచెం పర్చేస్ చేయాలనుకుంటున్నాము. అలాగే కొంచెం పగడాలు కావాలి, అది తీసుకుంటాము. అది కాశీశ్వరి నదిలో, గంగా నదిలో స్నానం చేయాలనుకుంటున్నాము. వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయిపోతాము. ఓం నమః శివాయ.